శ్రీమాత్రే నమః. సరూప్యం తవ పూజానే శివ మహాదేవేతి సంకీర్తనే సమీప్యం శివభక్తి దూర్యా జనతా సంగత్యా సంభాషణే సాలోక్యం చ చరాచరాత్మకతానుధ్యానే భవానీపతే సాయుజ్యం మనుసిద్ధమాత్ర భవతి స్వామిన్ కృతార్థోస్మ్యహం. ఓ సాంబశివ, నాకే పుట్టుకయందు నిన్ను పూజించుటచే, సారూప్యమున శంకర, శివ అని కీర్తించుటచే, సామీప్యమున ఈశ్వరారాధకులతో మాటలాడడంచేత, సాలోక్యము స్థావర జంగమాత్మక మగు నీ విగ్రహ ధ్యానంచేత సాయుజ్యమును సిద్ధించాయి. ధన్యుడనయ్యాను ప్రభూ. రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం, ఈశ్వరు అల్లా తేరే నామ్, సబ్కో సంహతి దే భగవాన్. ఇందిరమ్మ ఇంటి పేరు కాదుర గాంధీ, ఊరికొక్క వీధి పేరు కాదుర గాంధీ. ఇందిరమ్మ ఇంటి పేరు కాదుర గాంధీ, ఊరికొక్క వీధి పేరు కాదుర గాంధీ. కరెన్సీ నోటు మీద ఇలా నడి రోడ్డు మీద మనం చూస్తున్న బొమ్మ కాదుర గాంధీ. భరతమాత తల రాతను మార్చిన విధాతరా గాంధీ, తరతరాల మమ యాతన తీర్చిన వరదాతరా గాంధీ. ఇందిరమ్మ ఇంటి పేరు కాదుర గాంధీ, ఊరికొక్క వీధి పేరు కాదుర గాంధీ. రామనామమే తలపంత, ప్రేమధామమే మనసంతా, ఆశ్రమ దీక్ష స్వతంత్రాకాంక్ష ఆకృతి దాల్చిన అవధూత అపురూపం ఆ చరిత. ఓ కర్మయోగమే జన్మంతా, ధర్మక్షేత్రమే బ్రతుకంతా, సంభవామి అని ప్రకటించిన అలనాటి కృష్ణ భగవద్గీత. ఈ బూసి నోటి తాత మనలాగే ఓ తల్లి కన్న మామూలు మనిషి కదరా గాంధీ. మహాత్ముడంటూ మన్నన పొందే స్థాయికి పెంచెద ఆయన స్ఫూర్తి. సత్యాహింసల మార్గజ్యోతి, నవశకనానికి నాంది. రఘుపతి రాఘవ రాజారాం, పతీత పావన సీతారాం, ఈశ్వరు వల్లా తేరే నామ్, సబ్కో సంహతి they భగవాన్, సబ్కో సంహతి they భగవాన్. గుప్పెడు ఉప్పెను ఊగేసి, నిప్పుల ఉప్పెనగా చేసి, దండియాత్రనే దండయాత్రగా ముందుకు నడిపినాది నేత, సిసలైన జగజ్జేత. చెరక యంత్రము చూపించి, స్వదేశీ సూత్రము నేర్పించి, నూలు పోగుతో మదపుటేనుగుల బంధించాడు రజాతి పిత. సంకల్ప బలము చేత సూర్యుడస్తమించిన రాజ్యానికి పడమర దారిని చూపించిన క్రాంతి. తూరుపు తెల్లారని నడి రాత్రికి స్వేచ్ఛ భానుడి ప్రభాత కాంతి. పదవులు కోరని పావనమూర్తి, హృదయాలేలిన చక్రవర్తి. ఇలాంటి నరుడొక దీలాంతలపై నడియాడని ఈనాటి సంగతి. నమ్మరాదని నమ్మకముందే ముందు తరాలకు చెప్పండి, ముందు తరాలకు చెప్పండి. సర్వే జనా హితం నా మతం, అంటరానితనాన్ని హంసం కలహాలని ఆత్మం చేసేందుకే నా ఆయువంతా అంకితం. హే రామ్ హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఓం నమః శివాయ.